జై శ్రీమన్నారాయణ. కుందేందు శంఖవర్ణః కృతయుగ భగవాన్ పద్మపుష్పప్రదాత త్రేతాయాం కాంచనాభిః పునరపి సమయే ద్వాపరే రక్తవర్ణః శంఖో సంప్రాప్తకాలే కలియుగ సమయే నీలమేఘశ్చ నాభా ప్రద్యోత సృష్టికర్త పరబలమదనః పాతు మాం నారసింహః. లక్ష్మీనారసింహస్వామినే నమః. బంధువులందరికీ కూడా లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవానికి ఆహ్వానిస్తూ మాఘమాసంలో అంటే ఫిబ్రవరి నెలలో మనకు బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవం జాతర ఆరంభమవుతుంది. 10 రోజులు ఈ కార్యక్రమాలు మనకు జరుగుతూ ఉంటాయి. విశేషించి 9వ తారీఖు నాడు మనకు స్వామివారి కళ్యాణం సాయంత్రం 6:30 నుంచి ఆరంభమవుతుంది. తిరుకల్యాణ మహోత్సవం పూర్తి చేసుకొని స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాన్ని మనం ఆరంభం చేసుకుంటాం. బ్రహ్మోత్సవాలన్నీ కూడా మనకు కళ్యాణంతో ఆరంభమవుతాయి మనకు బీర్పూర్ గ్రామంలో. అట్లా మన లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవం కూడా ఫిబ్రవరి నెలలో 9వ తారీఖు నుంచి ఆరంభమవుతాయి. మాఘమాస శుద్ధ ద్వాదశి నాడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. శుద్ధ ఏకాదశి నాడు అంటే ముందు రోజు నాడు అంకురార్పణ ఆరంభమవుతుంది. అంతకంటే కూడా నవమి నాడు స్వామివారికి ఉత్సవ ఆరంభస్నపనం చేసుకొని దశమి నాడు అంటే 7వ తారీఖు నాడు స్వామివారి ఊరేగింపు ఆరంభమవుతుంది. సాయంత్రం 6 నుంచి మళ్ళీ తెల్లవారుజాము 6-7 గంటల వరకు కూడా మనకి ఊరేగింపు ఉత్సవం జరుగుతుంది. కిందికి స్వామి ఊరిలోకి వెళ్ళి తన బ్రహ్మోత్సవాన్ని అందరూ చూసి ఆనందించాలి అని, తన కళ్యాణానికి కూడా అందరూ ఆహ్వానం కావాలి అని పిలుపుగా ఊరేగింపు చేస్తున్నట్టుగా మన స్వామి ఊరేగింపు చేస్తాం. సుమారు 2 గ్రామాలు కూడా స్వామివారు వెళ్ళి ఈ ఊరేగింపు ఉత్సవాన్ని చేసుకొని తన బ్రహ్మోత్సవానికి అందరినీ ఆహ్వానిస్తాడు. ఈ 9వ తారీఖు నుంచి మనకు కళ్యాణంతో మనకు బ్రహ్మోత్సవం ఆరంభమవు అవి అప్పటి నుంచి ఒక 10 రోజుల వరకు నవాహ్నిక ఉత్సవంగా మనం జరుపుకుంటాం. చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు మనకు రోజూ ఉంటాయి. ప్రతి కార్యక్రమంలో కూడా మనం అందరం కూడా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని మనం పొందడానికి అవకాశం కూడా ఉంది. 9 రోజులు కూడా మనకు యాజ్ఞికం జరుగుతూ ఉంటుంది. అంటే యాగం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల్లో జరిగేటటువంటి ప్రధానమైనటువంటి ఘట్టం.
స్వామివారి యొక్క యాగం అది 9 రోజులు జరుగుతూ ఉంటుంది. మీరు ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే ఆ యాగంలో పాల్గొనే అవకాశం కూడా ఉంది. మనం ఈ 9 రోజులు జరిగేటటువంటి కార్యక్రమాలను ఒక్కొక్కటిగా తెలుసుకొని మనకు వీలైనటువంటి కార్యక్రమంలో, మనకు ఉత్సాహం కలిగినటువంటి కార్యక్రమంలో మనం పాల్గొనే అవకాశం మనకుంది. అట్లా మనకు 9వ తారీఖు నాడు సాయంత్రం స్వామివారి కళ్యాణం చేసుకుంటాం. ఇరువురిని దంపతులని కళ్యాణం జరిపి ఇరువురిని కూడా మనం బ్రహ్మోత్సవానికి సిద్ధం చేస్తాం. తెల్లవారు 11వ తారీఖు 10వ తారీఖు నాడు మనకు అగ్ని ప్రతిష్టాపన జరుగుతుంది. 9 రోజులు జరిగేటటువంటి యాగానికి ప్రప్రథమంగా మనకు యాగ అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఆ అగ్ని భగవంతుణ్ణి మనం ఆరాధన చేసుకుంటూ 9 రోజులుగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. 10వ తారీఖు నాడు అగ్ని ప్రతిష్టాపన అయిన తర్వాత 11వ తారీఖు నాడు మనం వసంతోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటాం. ఎందుకు అంటే వసంతోత్సవం యాగంలో స్వామివారికి కళ్యాణం చేసుకొని వచ్చి ఉంటాడు కాబట్టి, ఎంతోమంది భక్తులను కూడా చూసి తరింపచేసి ఉంటాడు కాబట్టి స్వామివారి కొంత ఉపశమనం కోసమని వసంతోత్సవ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటాం. ఆ తెల్లవారు 12వ తారీఖు నాడు అతి విశేషమైనటువంటి రోజు పౌర్ణమి తిథి. ఆ పౌర్ణమి నాడు ఉదయం స్వామికి చల్లదనం కోసం చందనోత్సవాన్ని మనం జరుపుతాం. ఆ చందనోత్సవ కార్యక్రమంలో కూడా మనం పాల్గొనడానికి అవకాశం ఉంది. స్వామివారికి పూర్తిగా చందనాన్ని అలంకరణ చేసి భక్తులను దర్శనానికి మనం పంపిస్తూ ఉంటాం. అది ఉదయ కార్యక్రమం. అలానే సాయంకాలం పౌర్ణమి యొక్క ఆ వెన్నెలలో స్వామివారిని కోనేరులో ఉంచి డోలోత్సవాన్ని జరుపుకుంటాం. డోలోత్సవాన్ని కూడా చేసుకున్న తర్వాత అదే కోనేటిలో స్వామివారిని 7 ప్రదక్షిణాలుగా తెప్పోత్సవాన్ని జరుపుతాం. స్వామి బ్రహ్మోత్సవాల ఆరంభంలో కళ్యాణం చేసుకున్నాడు కాబట్టి ఆ ఇరువురు దంపతులను కూడా మనం ఆ ఉత్సవాలన్నీ జరిపి కాస్త ఉపశమనాన్ని కలిగిస్తూ ఉంటాం. ఈ బ్రహ్మోత్సవాలు అన్నీ కూడా మనకు 10 రోజులుగా జరుగుతాయి. పౌర్ణమి తదుపరి 13వ తారీఖు నాడు మనకు పార్వేట్ ఉత్సవం. ఇది కేవలం పార్వేట్ ఉత్సవం అనేది తిరుమలలో మాత్రమే జరిగేటటువంటి ఉత్సవం. ఇది మన కార్యక్రమం. మన గ్రామంలో మన లక్ష్మీనరసింహస్వామి వారు పార్వేట్ ఉత్సవంగా స్వామి లొంకలోకి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి వనంలో ఉండేటటువంటి ఆదివాసీలందరినీ కూడా రక్షించి స్వామి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని చెంచులక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకొని అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ కూడా స్వామి అనుగ్రహించాడు అన్నట్టుగా ఆ సందర్భాన్ని తెలియచేస్తూ మనం ఈ ఉత్సవాన్ని జరుపుకుంటాం, పార్వేట్ ఉత్సవం. ఆ తదుపరి 14వ తారీఖు నాడు శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు వనమహోత్సవాన్ని జరుపుకుంటాం. వనమహోత్సవం అంటే సమస్త ప్రకృతి కూడా స్వామి యొక్క స్వరూపమే కాబట్టి ఆ సమస్త ప్రకృతిని కూడా మనం అందరం కాపాడుకోవాలి. కేవలం మనిషికి మాత్రమే అది సాధ్యమవుతుంది కాబట్టి ఈ వనాన్నంతటినీ కూడా, ఈ ప్రకృతిని అంతటినీ కూడా కాపాడుకోవాలి అని సూచనగా స్వామివారు ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. వనమహోత్సవం అంటే వనంలోకి వెళ్ళి స్వామి అక్కడ ఉండేటటువంటి ఒక వృక్షాన్ని ఆరాధన చేసి ఈ ప్రకృతి అంతా కూడా నా స్వరూపమే, దీన్ని చక్కగా కాపాడుకోండి అని మనకు సంకేతము, సందేశాన్ని అందిస్తూ ఉంటాడు. ఆ వనమహోత్సవం కూడా మనం 14వ తారీఖు నాడు జరుపుకుంటాం. తదుపరి 16వ తారీఖు నాడు మధ్యలో 15వ తారీఖు నాడు మనకు స్వామివారికి కాస్త ఉపశమనం కోసం కేవలం భక్తుల దర్శనము, అభిషేకం మాత్రమే ఉంటుంది. తదుపరి 16వ తారీఖు నాడు వేద సదస్సు జరుగుతుంది. సకల వేద స్వరూపుడు స్వామి కాబట్టి ఆ వేదంతోనే స్వామి ఆనందపడతాడు కాబట్టి ఆ 4 వేదాలను మనం స్వామి యొక్క సన్నిధిలో విన్నపం చేసుకుని వేదం యొక్క విశిష్టతను, అలానే వేదస్వరూపుడైనటువంటి భగవంతుని విశిష్టతను కూడా మనం తెలుసుకునే కార్యక్రమం వేద సదస్సు, అది మనం జరుపుకుంటాం. తదుపరి 17వ తారీఖు నాడు అత్యుత్తమమైనటువంటి ఉత్సవం రథ మహోత్సవం. రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అంటే రథంలో ఉన్నటువంటి స్వామిని చూస్తే మనకు అన్ని కష్టాలు తొలగిపోతాయి, సకల సౌకర్యాలు మనకు కలిగి ఆనందంగా ఉంటాము అని శాస్త్రం యొక్క ప్రమాణం. ఆ 17వ తారీఖు నాడు ఈ రథోత్సవం జరుపుకుంటాం మనం సాయంకాలం. ఉదయం తెల్లవారుజామున 4 గంటల సమయంలో దోపుకథ అని స్వామి కిందికి వెళ్ళి తిరుమంగయాళ్వారి యొక్క చరిత్రను మనం తెలుసుకొని ఆ చరిత్రకు భగవంతుని సంబంధం ఏంటి అనేది కూడా మనం తెలుసుకునేటటువంటి అత్యుత్తమమైనటువంటి ఒక ఉత్సవం, ఒక కైంకర్యం అది దోపు కథ. అది తెల్లవారుజాము రథోత్సవం నాడు 4 గంటలకు జరుగుతుంది. తదుపరి స్వామి పైకి వేంచేసిన తర్వాత ఉదయం 10 గంటలకు మనం 9 రోజులుగా జరుపుకుంటున్నటువంటి యాగానికి పరిపూర్ణత చేకూరుస్తూ మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని మనం 17వ తారీఖు నాడు ఉదయం కాలం 10, 10:30 సమయాన్న జరుపుకొని ఆ యాగాన్ని మనం పూర్తి చేసుకొని యాగం యొక్క ఫలాన్ని స్వామికి అందించి తదుపరి భక్తులందరికీ కూడా అందించడం జరుగుతుంది. మహాపూర్ణాహుతి అయిపోయిన తదుపరి మధ్యాహ్నం 3 గంటల సమయంలో స్వామి కిందికి వేంచేసి రథోత్సవాన్ని స్వామి జరుపుకుంటారు. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అన్నట్టుగా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని రథంలో ఉన్నటువంటి స్వామిని చూసి మన కోరికలు కోరుకున్నట్టయితే రథంలో ఉన్నటువంటి స్వామి మన కోరికలను తీరుస్తాడు అని శాస్త్ర ప్రమాణం కలదు. కాబట్టి 17వ తారీఖు నాడు మధ్యాహ్నం 3 గంటలకు రథ మహోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవం కూడా అయిపోయిన తర్వాత ఇన్ని ఉత్సవాలలో మనం చేసాం, స్వామికి ఉత్సవాలన్నీ జరుపుకున్నాం కాబట్టి కాస్త ఉపశమనం కోసం మళ్ళీ స్వామిని చక్రతీర్థం అనే ఉత్సవం కూడా మనం జరుపుకుంటాం. కోనేట్లో మనం స్వామిని చక్ర పెరుమాళ్ళని కూడా తీసుకొచ్చి ఆ తీర్థాన్ని స్వామికి అలానే చక్ర పెరుమాళ్ళకు తదుపరి భక్తులందరికీ కూడా అందించడం జరుగుతుంది. అది చక్రతీర్థ మహోత్సవం. తదుపరి 18వ తారీఖు నాడు స్వామికి అలానే అమ్మవారికి సాయంకాలం 6 గంటల నుంచి ఏకాంతోత్సవం ఆరంభమవుతుంది. ఏకాంతోత్సవము అలానే శ్రీ పుష్ప యాగము, ద్వాదశ ఆరాధన కార్యక్రమం. బ్రహ్మోత్సవాల్లో మనం చేసినటువంటి ఉత్సవాలన్నిట్లలో ఏవైనా దోషాలు కలిగి ఉంటే ఆ దోషాలన్నీ నివృత్తి కావడం కోసం పుష్పయాగం, ద్వాదశ ఆరాధన అని మనం జరుపుకుంటాం. ఆ కార్యక్రమం మనం 18వ తారీఖు నాడు సాయంకాలం 6 గంటల నుంచి మనకు ఆరంభం అవుతుంది. అయిపోయిన తర్వాత 19వ తారీఖు నాడు ఉత్సవాలన్నీ అయిపోయినందుకు గాను మనం స్వామికి ఉత్సవాంత స్నపనం, స్వామికి మళ్ళీ కాస్త ఉపశమనం కోసమని ఒక నవకలశ స్నపనం, అంటే ఒక 9 కలశాలతో 9 సుగంధ ద్రవ్యాలతో మనం స్వామిని అభిషేకం గావించుకొని ఈ ఉత్సవాలన్నీ కూడా చాలా శక్తివంతంతో జరిపించినందుకు, అలానే మేం చేసేటటువంటి కార్యక్రమంలో మేం చేసేటటువంటి కైంకర్యాన్ని స్వీకరించినందుకు భగవంతునికి కృతజ్ఞతాపూర్వకంగా ఈ ఉత్సవాన్ని మనం జరుపుతాం. నవకలశ స్నపనం. ఈ స్నపనంతో మనకు బ్రహ్మోత్సవ కార్యక్రమం పూర్తి అవుతుంది. ఈ 10 రోజులు జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా వీలైన కార్యక్రమాలకు, వీలైన ఉత్సవాలకు పాల్గొని మీ మీ మనోభీష్టాలను నెరవేర్చుకోగలరు అని ఇదే బ్రహ్మోత్సవ ఆహ్వానంగా మేము తెలియజేస్తూ, చివరిగా ఒక మాట, ఈ 10 రోజులు జరుపుకునేటటువంటి బ్రహ్మోత్సవాల్లో విశేషమైనటువంటి రోజు, అన్ని విశేషమైనటువంటి కార్యక్రమాలే అయినప్పటికీ అందులో కూడా ఇంకా విశేషమైనటువంటి రోజు మనం ఇదివరకే మొదటి భాగంలో చూసుకున్నట్టయితే స్వామివారి చరిత్ర పెద్ద కొండపై నుంచి స్వామివారు చిన్న కొండపైకి వచ్చి అందరి భక్తులకు కూడా సౌకర్యార్థంగా వచ్చినట్టుగా మనం తెలుసుకున్నాం. ఒక అశ్వవాహనం పైన వచ్చినట్టుగా మనం విన్నాం. ఆ అశ్వం యొక్క డెక్కల అచ్చులు మనకు ఒక లొంకలో కనబడతాయి. ఆ లొంకలోకి వెళ్ళి ఆ డెక్కలకు ఆరాధన చేసి స్వామివారి పార్వేట్ ఉత్సవాన్ని జరుపుకుంటాం. అది ఈ బ్రహ్మోత్సవాల్లో మాత్రమే మనకు దొరికేటటువంటి అవకాశం. మిగతా 365 రోజులలో మనం ఎప్పుడూ కూడా అక్కడికి వెళ్ళడం జరగదు, అక్కడ ఆరాధన చేసుకోవడం కూడా జరగదు. కేవలం ఈ బ్రహ్మోత్సవాల్లో మాత్రమే మనకు ఆ అవకాశం ఉంటుంది. ఆ ఉత్సవం మనం 13వ తారీఖు నాడు పార్వేట్ ఉత్సవంగా మనం జరుపుకుంటాం.
ఆ ఉత్సవం నాడు మాత్రమే వెళ్ళి ఆ అశ్వం యొక్క డెక్కలకు ఆరాధన చేసి స్వామివారికి అక్కడ ఉండేటటువంటి ఆదివాసీలందరినీ కూడా రక్షించి స్వామివారి చెంచులక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకొని వచ్చినట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. ఆ ఉత్సవానికి వచ్చి ఆ స్వామివారి యొక్క అశ్వవాహనం యొక్క గుర్తులను కూడా చూసి మనందరం కూడా తరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.